ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో వారాహి అమ్మవారి ఆషాఢ నవరాత్రులలో ఏ నైవేద్యాలు సమర్పించాలో తెలుసుకుందాం. అలాగే నేను last year first time Varahi నవరాత్రులు ఆర్భాటం లేకుండా చాలా సింపుల్గా చేసుకున్నాను. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, నా ఎక్స్పీరియన్సెస్, అమ్మవారి నాపైన చూపించిన అనుగ్రహం, అలాగే ఆ నైన్ డేస్ ఉన్న పర్సనల్ ఎక్స్పీరియన్సెస్, ఇంకా ఎన్నో విషయాలు షేర్ చేయాలనుకుంటున్నాను. చాలామంది అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు, నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలు ఉంటారు, దీక్షలు కూడా చేపడతారు. వారాహి నవరాత్రులు సింపుల్గా మన ఇంట్లో ఎలా చేసుకోవాలంటే అమ్మవారి ఫోటో తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోండి. లేదంటే విడిగా పీట వేసి అమ్మవారి చిత్రపటాన్ని అక్కడ ఉంచి కూడా పూజలు చేయొచ్చు. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతారో నవరాత్రులు పూర్తయ్యే వరకు అక్కడే ఉంచాలి, మార్చకూడదు. అఖండ దీపం తొమ్మిది రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటే పెట్టండి, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలసం పెట్టుకోవాలి వద్దు అనేది మీ ప్రాంత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. ఉదయం దీపం వెలిగించిన తర్వాత వీలుంటే ఉపవాసం ఉండి రాత్రి వేళలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోండి. ఏ పూజ ప్రారంభించిన ముందుగా వినాయకుడిని ప్రార్థించాలి కదా. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చేయండి. ఆ తర్వాత షోడశోపచారాలతో పూజ చేయండి, లేదంటే పంచోపచారాలతో కూడా పూజ చేసుకోవచ్చు. ఎక్కువసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే వారాహి అష్టోత్తరం కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజ చేయండి. లలిత అమ్మవారి ప్రజ్ఞ నుంచి వచ్చిన వారాహి అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించిన బెల్లం పానకాన్ని తప్పనిసరిగా నివేదించండి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మీరు కట్టుకోవచ్చు, లేదంటే ముత్తైదును పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని చివరి రోజున అంటే ఉద్యాపన చెప్పిన రోజున ఇవ్వచ్చు. మరీ ముఖ్యంగా పూజ అనంతరం ధూపం వేయడం అత్యంత ముఖ్యం. వారాహి అమ్మవారి దీక్ష చాలా నిష్టగా చేయాలి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యక్షంగా దీక్ష చెయ్యలేము అనుకున్న వారు నిత్య దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. లాస్ట్ ఇయర్ నేను నవరాత్రి పూజ చేసుకున్న విధానం ఇప్పుడు చెప్తాను. ఆన్లైన్లో నేను అమ్మవారి విగ్రహాన్ని తీసుకున్నాను. అలాగే నెట్లో అమ్మవారి ఫోటో కూడా తీసుకున్నాను. ముందు రోజే కావలసిన పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసుకున్నాను. అంటే అమ్మవారికి తొమ్మిది రోజులు ఏ ఏ నైవేద్యాలు పెట్టాలో ఆ సరుకులన్నీ, అదేవిధంగా కుంకుమ, పసుపు, అగరబత్తులు, సాంబ్రాణి, జవ్వాది, ప్రతిరోజు కొట్టడానికి కొబ్బరికాయలు, ముఖ్యంగా పండ్లలో దానిమ్మ పండు ముఖ్యంగా పెట్టేదాన్ని. మల్లెపూల సీజన్ కాబట్టి మల్లెపూల దండ ప్రతిరోజు వేసేదాన్ని. అలాగే ఎర్రటి గులాబీలు, పచ్చకర్పూరం, ఎర్రటి అక్షింతలు, కొబ్బరి నూనెతోనే నేను దీపారాధన చేసేదాన్ని. గుగ్గిలంతో ఉండే సాంబ్రాణి ఉంటుంది కదా, అది కంపల్సరీగా ధూపం మాత్రం ఎక్కువ వేసేదాన్ని. అత్తరు, బెల్లం కూడా ఎక్కువగా తెచ్చుకొనే పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు అమ్మవారికి బెల్లం పానకం నైవేద్యంగా సమర్పిస్తాం కాబట్టి. నేను ప్రతిరోజు మూడు సార్లు నైవేద్యం పెట్టేదాన్ని. తెల్లవారుజామున ఐదు గంటలకు పూజ సమయంలోనూ, అలాగే మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట మధ్యలో ప్రతిరోజు భోజనం పెట్టేదాన్ని. అదేవిధంగా సాయంత్రం ఏడు గంటల తర్వాత పూజ చేసి మళ్ళీ నైవేద్యం పెట్టేదాన్ని. ప్రతిరోజు రెండు పూట్ల నేను తలస్నానం చేసేదాన్ని, ఉదయము అదేవిధంగా సాయంత్రం కూడా. మనం సాయంత్రం చేసే పూజ చాలా విశేషంగా ఉంటుంది. ఎందుకంటే వారాహి అమ్మవారి మూలమంత్రం, వారాహిదేవి కవచం, అష్టోత్తరం, ద్వాదశ నామాలు, ఇలా అదేవిధంగా లలితా సహస్రనామం కూడా చదివేదాన్ని. మనలో అమ్మవారి పట్ల నమ్మకం, ఆధ్యాత్మికత పెరగాలంటే కంపల్సరిగా సువాసన భరితమైన పువ్వులు, జవ్వాది, పచ్చకర్పూరం ఇలాంటి వస్తువులు వాడడం వల్ల మనకి కూడా ఎక్కువగా అమ్మవారి దగ్గర గడపాలనే ఆతృత ఉంటుంది. నేను స్పెషల్గా పీఠం ఏర్పాటు చేయలేకపోయాను, మందిరంలోనే అమ్మవారిని నిలుపుకున్నాను. ఫస్ట్ డే పూజ చేసిన తర్వాత ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మా హస్బెండ్కి పెరాలసిస్ స్ట్రోకు వచ్చి సెకండ్ మంత్లో ఉన్నారు. ఆ రోజు నైట్ నేను ఆయన్ని వాష్రూమ్ తీసుకెళ్తూ ఉండగానే ఆయన సడన్గా కింద పడిపోయారు. చాలా చాలా బాధపడ్డాం, చాలా ప్రాబ్లం ఫేస్ చేసాం ఆ రోజు. మళ్ళీ సెకండ్ డే నేను పూజ చేస్తూ ఉండగా నా చీర అగ్గి రవ్వ పడి కాలిపోయింది. థర్డ్ డే కూడా ఈవినింగ్ మళ్ళీ బ్యాడ్ ఎక్స్పీరియన్స్. పూజ చేసిన తర్వాత రెడ్ శారీ కట్టుకొని నేను పూజ చేశాను. కంప్లీట్ చేస్తుండగా మిడిల్లో మళ్ళీ అగరబత్తులు వెలిగించినప్పుడు ఆ నిప్పురవ్వలు పడిపోయి మొత్తం చీరంతా హోల్స్ పడిపోయినాయి అనమాట. ఆ త్రీ డేస్ కంటిన్యూస్గా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ వచ్చాయి. అయినా కూడా నేను పూజ ఆపాలనుకోలేదు. అందరూ అన్నారు నువ్వు చేయకూడదు ఇంకా ఆపేసేయాలని. చాలా బాధపడ్డాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఏ తప్పులు చేశానో ఏం చేశానో నాకు తెలియదు. కానీ అమ్మవారు మాత్రం బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఇచ్చింది నాకు. కూడా నేను అమ్మవారిని పూజించడం మానలేదు. ఎందుకంటే నేను కోరుకున్నది మా హస్బెండ్ తొందరగా రికవర్ అవ్వాలి అని చెప్పి. ఎక్కడైతే మానేస్తే ఆయన రికవరీ అవ్వరేమోనని కంటిన్యూస్గా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నేను అమ్మవారి పూజ మానలేదు. నైన్ డేస్ కంటిన్యూస్గా చేసేసాను. ఇక ఫోర్త్ డే నుంచి నాకు ఎలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ లేవు. ఇక ప్రతిరోజు నైట్ టూ థర్టీ త్రీ మధ్యలో అమ్మవారు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి నిలబడేది. నేను చాలా నేను చెప్పలేను అనమాట, అంత మంచి ఎక్స్పీరియన్స్. నాకు కళ్ళకు ఆవిడ ఖచ్చితంగా కనపడ్డారు.
నైవేద్యాలుగా ప్రతిరోజు నేను ఇంట్లో ఏదైతే వండగలనో అవే వండి పెట్టాను. నిజంగా అవన్నీ కూడా అమ్మవారు స్వీకరించింది. ప్రతిరోజు నైట్ టూ థర్టీ త్రీ మధ్యలో కంపల్సరిగా అమ్మవారు నా దగ్గరకు వచ్చేది. ఎందుకంటే నేను నాకు తెలిసేదనమాట ఆమె స్పర్శ అవన్నీ కూడా. ఆమె వచ్చేటప్పుడు విపరీతమైన గాలి వచ్చేది, చాలా భయం వేసేదనమాట. చాలా సార్లు భయపెట్టేది ఆవిడ. అయినా కూడా మనం భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో ఆమెను అర్థించి ఆరాధిస్తే తప్పకుండా అమ్మ కరుణిస్తుంది. నా హస్బెండ్ చాలా వరకు రికవరీ అయ్యారు. అదంతా అమ్మవారి దయ అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకు వచ్చింది సివియర్ స్ట్రోక్ కాబట్టి తన పనులు ఆయన చేసుకోగలుగుతున్నారు అంటే అదంతా అమ్మవారి అనుగ్రహమే. కంప్లీట్గా రికవరీ అయితే లేదు, కానీ ప్రజెంట్ ఆయన నిలబడుతున్నారు, నడుస్తున్నారు, తన పనులు తను చేసుకుంటున్నారు, హ్యాపీగానే ఉన్నారు. అది చాలు నాకు. కర్మ ఎవ్వరినీ వదలదు. పూర్తిగా రికవరీ అవ్వలేదు కానీ కొంత ఉపశమనం అయితే అమ్మవారు చూపించింది. ఇంట్లో ఎలాంటి కష్టాలు అంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా సాఫీగా జరిగిపోతుంది మా లైఫ్. నా హస్బెండ్కు సేవ చేసుకునే అదృష్ట భాగ్యాన్ని కూడా, అంటే పేషెన్స్ని అమ్మ నాకు కల్పించింది. నైవేద్యాల గురించి చెప్తాను వినండి. మొదటి రోజు పాలతో చేసిన నైవేద్యం పొంగలి పెట్టాను. రెండవ రోజు కట్టు పొంగలి పులిహోర, మూడవ రోజు బెల్లంతో చేసిన పాయాసం, నాలుగవ రోజున దధ్యోజనం, ఐదవ రోజున బెల్లం గారెలు, ఆరవ రోజు పెసరపప్పుతో చేసిన అన్నం మరియు కేసరి, ఏడవ రోజున చిలకడ దుంపలు ఉడకబెట్టి పెట్టాను. ఎనిమిదవ రోజున కూరగాయలతో చేసిన కదంబం పెట్టాను. తొమ్మిదవ రోజున చక్కెర పొంగలు, బెల్లంతో చేసిన తాలికలు అంటే హారతి కూడా పెట్టాను. తెల్లవారుజామున చేసే పూజకైతే ఎక్కువగా చిలకడ దుంపలు కానీ పండ్లు కానీ నివేదించేదాన్ని. అలాగే మధ్యాహ్నం భోజనంలో మేము ఏమైతే వండుకుంటామో అవే అమ్మవారికి అన్నం కూరలు పెట్టేదాన్ని. ముఖ్యంగా ప్రతిరోజు పెరుగన్నం మాత్రం కంపల్సరీగా పెట్టేదాన్ని.
రాత్రి వేళల్లో పూజ చేసేటప్పుడు నేను రకరకాల
దీపారాధన కూడా చేసేదాన్ని. పిండి దీపాలతోనూ, బెల్లం దీపము, ఉప్పు దీపము, కంద దీపము, ఇలా కొన్ని విధాలైనటువంటి దీపాలు ఉంటాయి. వాటికి ప్రాముఖ్యత కూడా ఉంటుంది. వివిధ రకాల దీపాలతో అమ్మవారిని ఆరాధిస్తే చాలా శుభకరం, శ్రేయస్కరం కూడా. ఈ ఆషాఢ వారాహి నవరాత్రులు ఎక్కువ సంఖ్యలో ప్రతి ఒక్కరూ ఆచరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కారణం ఏమిటంటే ప్రస్తుత సమయంలో అందరూ అనేక రకాల కష్టాలు, సమస్యలతో ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇటువంటి సమస్యలను సులభంగా పరిష్కరించే వరాలిచ్చే తల్లి ఆ వారాహి దేవి తల్లి. ఎవరైతే శ్రద్ధగా ఆచరిస్తారో వారి యొక్క అన్ని సమస్యలు అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా పరిష్కారం అవుతాయని నమ్మకంతో నేను చెప్తున్నాను. సప్త మాతృకలలో ఒకరు శ్రీ వారాహి పరాదేవత, లలితా పరమేశ్వరి సర్వ సైన్యాధ్యక్షురాలు శ్రీ వారాహి అమ్మవారు. మహావిష్ణువు మరో రూపం మహాలక్ష్మి. ప్రతిరూపం సర్వమంగళ స్వరూపం దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ కావించుటకు పాసమును దండమును ధరించిన దండనాథ వారాహి అమ్మవారు. ఉగ్ర రూపంలో కనిపించిన అపార కరుణామయి పరమ కృపామయి వారాహి దేవత. ప్రస్తుత కాలంలో అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరికి అవసరం. కామ క్రోధ మద మోహ మదమాత్సర్యాల నుండి అమ్మవారు మనల్ని సంరక్షిస్తుంది, మన మనస్సును నియంత్రిస్తుంది. శ్రీకరి శుభకరి సర్వమంగళకారిణి కళ్యాణ స్వరూపిణి అమంగళం నాశిని సుమంగళకారిణి సౌభాగ్యప్రదాయిని విశుక్ర ప్రాణహరణి వారాహి అమ్మవారు. అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదం, సౌభాగ్యప్రదం. ఎటువంటి తీవ్ర సమస్యలైన అమ్మవారి ఆరాధన పరిష్కారం లభిస్తుంది. అమ్మవారి సంబంధిత స్తోత్రాల పఠనం తొమ్మిది రోజులు విశేషంగా లాభిస్తాయి. కోరిన కోరికలు తీర్చే, వరాలు కురిపించే వారాహి దేవి తల్లి అభయమిచ్చే ఆదిలక్ష్మి కూడా మన ఇంట సిరులు కురిపిస్తూ మన అందరినీ ఆరోగ్యంగా ఉంచాలని కోరుకుంటూ ఆ వారాహి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వారాహి పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెప్తారు. అవి ఏమిటంటే పంచమి, సమయ సంకేత, దండనాథ, వారాహి, సంకేత, పోత్రిణి, శివ, మహాసేన, వార్తాలి, అరిగ్ని, ఆజ్ఞచక్రేశ్వరి అనే ఈ పన్నెండు నామాలుగా పిలుస్తారు. ఈ పన్నెండు నామాలను ప్రతిరోజు పదకొండు సార్లు పఠిస్తే అద్భుతమైన ఫలితాలు కూడా పొందవచ్చు. అమ్మవారి పూజలో అమ్మవారి కోసం తెల్ల రంగు పువ్వులు, సాంబ్రాణి ధూపం, కాస్త గంధం తప్పకుండా ఉండాలి. ఎన్ని రోజులు చెయ్యకపోయినా కనీసం చివరి ఐదు రోజులు అమ్మవారిని ఆర్తితో అర్థించండి. అన్ని సమస్యలు తొందరగా తొలగిపోతాయి. ఈ ఐదు రోజులు కూడా కుదరని వారు అష్టమి తిథి కానీ పంచమి తిథి రోజున అమ్మవారిని తప్పక పూజించండి. ఇంకా ఇవేమీ మాకు కుదరవు అనుకునేవారు నిత్య పూజలో ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు వారాహిదేవి మూలమంత్రం పఠించండి. వారాహి అమ్మవారి మూలమంత్రం ఏమిటంటే ఓం హైం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః రుంధే రుంధిని నమః జంభే జంభిని నమః మోహే మోహిని నమః స్తంభే స్తంభిని నమః సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిచక్షుర్ముగగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహ. ఇది వారాహీదేవి మూలమంత్రం. అమ్మవారి కంటిలో నలుసుల్లాంటి వాళ్ళం, ఆమె కాళ్ల కింద చీమల్లాంటి వాళ్ళం. ఆమె కరుణ కోసం పూజలు చెయ్యాలి కానీ కోరిన కోరికలు తీరాలని కాదు. మీరు భక్తితో ఆర్తితో అమ్మను పూజిస్తే అమ్మవారికి తెలుసు ఏం ఇస్తే మనకి మంచి జరుగుతుందో. కాబట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. కోరిన వరాలు ఆమె మనకి ప్రసాదిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.